నేను Mahalaxmi నాయుడు. ఈసారైనా Nagababuకి పదవి దక్కుతుందా అంటే పక్కా అనిపిస్తోంది. టీడీపీ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు మంత్రివర్గంలో ఆయనకి ఈసారి చోటు దక్కనుందని సమాచారం. మరి ఆ వివరాలు మీకోసం.
జనసేనలో కీలక నేతగా ఎదిగారు Nagababu. ఆయన తమ్ముడు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత Nagababuకి కీలక పదవి ఇస్తారని వార్తలు వచ్చాయి. త్వరలో ఎమ్మెల్సీ పదవి ఇచ్చి కేబినెట్లోకి తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. కాగా మొదట టీటీడీ చైర్మన్గా అవకాశం ఇస్తారని ప్రచారం జరిగింది. ఆ పదవి బిఆర్ నాయుడికి ఇవ్వడంతో రాజ్యసభకు పంపిస్తారని ఊహాగానాలు. తాజాగా టీడీపీ 2, బీజేపీ 1 రాజ్యసభ ఖరారైంది. దాంతో జనసేన నేత Nagababuకు కేబినెట్ బెర్త్ కన్ఫర్మ్ అయినట్లు సమాచారం. నేడు పదవుల కోసం జరిగే పోరాటాలు అందరికీ తెలిసిందే. అలాంటిది అందిన ఎంపీ పదవిని వదిలేసి రావడం అంటే Nagababu గ్రేట్ అనే చెప్పాలి. ఆయన అధికార హోదాలు అనుభవించాలన్న కోరిక ఏ కోసానా లేదు అనేందుకు అనేక ఉదాహరణలు కూడా ఉన్నాయి. ఇవన్నీ పక్కన పెడితే కూటమి ప్రభుత్వంలో Nagababu కోసం అనేక పదవులు రెడీగా ఉన్నాయన్న టాక్ అయితే నడిచిందే. ఆయన కోసమే టీటీడీ చైర్మన్ పోస్ట్ అన్నారు. అయితే తాను రేసులో లేనని Nagababu చెప్పేశారు. ఇక తాజాగా రాజ్యసభకు వెళ్లేది Nagababే, ఇది పక్కా అన్నారు. దానికి కూడా Nagababu నుంచి ఇలాంటి స్పందనే వచ్చిందే. తాను జనసేనకు అచ్చమైన సైనికుడిని అని అధినేత నిర్ణయమే శిరోధార్యం అనేశారు. అలా 3 రాజ్యసభ ఖాళీలకు అభ్యర్థులు ఖరారు అయిపోయారు. మరి Nagababu పార్టీ కోసం, కూటమి గెలుపు కోసం ఎంతో చేశారు కదా, ఆయనకు న్యాయం చేయాల్సిందే కదా అన్న చర్చ అయితే సాగుతూ వస్తుంది. ఇప్పుడు సడన్గా మరో ప్రచారం ముందుకు వచ్చింది. Nagababuకు ఏపీ కేబినెట్లో మంత్రి పదవి ఖాయమంటున్నారు. ఆయన తొందరలోనే మంత్రిగా సీఎం చంద్రబాబు నాయుడు మంత్రివర్గంలో చేరబోతున్నారట. ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఒకవైపు రాజ్యసభకు ముగ్గురు అభ్యర్థులు మంగళవారం నామినేషన్లు దాఖలు చేస్తున్న వేళ Nagababuకు దక్కబోయే పదవి గురించే చర్చించుకుంటున్నారు. ఇది నిజమేనా అని కూడా అంతా ఆరా తీస్తున్నారు. అయితే దీనికి పూర్తిగా అవకాశాలైతే ఉన్నాయి. ఏపీ కేబినెట్లో 24 మందికే ఛాన్స్ ఇచ్చారు. ఒక బెర్త్ ఇంకా అలాగే ఖాళీగా ఉంది. ఆ ఒక్క ఖాళీ ఎవరి కోసం అంటే Nagababu కోసం అంటున్నారు. Nagababu శాసనసభలోనూ శాసన మండలిలోనూ మెంబరు కాదు కదా అంటే దానికి దారి ఉందంటున్నారు. రానున్న 6 నెలల్లో మండలిలో చాలా పదవులు ఖాళీ అవుతాయట. అందులో ఒకదాన్ని Nagababuకు ఇస్తారని సమాచారం. అలా ఎమ్మెల్సీగా Nagababu నియమితులు అవుతారని అంటున్నారు. అయితే దాంతో సంబంధం లేకుండా ఈ మధ్యలో ఎప్పుడైనా Nagababu మంత్రి పదవి చేపట్టవచ్చు అని కూడా చెబుతున్నారు. 2025 మార్చిలో 4 ఎమ్మెల్సీ పోస్టులు ఖాళీ అవుతున్నాయి. అందులో యనమల రామకృష్ణుడు, అశోక్ బాబు, బి తిరుమల నాయుడు, దువ్వాడ రామారావు ఉన్నారు. ఇవి కాకుండా వైసీపీ నుంచి నలుగురు ఇప్పటికే రాజీనామాలు చేశారు. అప్పటికి వీరి రాజీనామాలు ఆమోదం పొందుతాయని అంటున్నారు. అలా 8 ఎమ్మెల్సీ సీట్లు ఖాళీ అవుతున్నాయి. ఇందులో ఒకటి Nagababu కు కన్ఫర్మ్ అయిందంటున్నారు. దాంతో Nagababu అతి తొందరలో మంత్రిగా ప్రమాణం చేస్తారట. అటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ తలుచుకోవాలే కానీ కీలకమైన శాఖలతో Nagababu minister కావడం తథ్యమని అంటున్నారు. మొత్తానికి మెగా బ్రదర్ పెద్దల సభకు వెళ్ళేది ఢిల్లీకి కాదని ఏపీలోని శాసన మండలికి అని, దాంతోపాటుగా మంత్రి పదవి ఆయనకే ఇస్తారంటున్నారు. ఏం జరుగుతుందో చూడాలి మరి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.